సంబంధించి ఆయింది.
హ్మ్.
ప్రాక్టికల్గా దాంట్లో ఒక ఆస్పెక్ట్లో ముందు నుంచి ఉంటే కరెక్ట్గా ఉండేది. అవినాష్ రెడ్డి చేయించాడు అనే పాయింట్ అయితే అక్కడ అవినాష్ రెడ్డిది అయినా కూడా ఎందుకు అంటే టిక్కెట్టు ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి టిక్కెట్ అతనికే ఇస్తుంటే, ఇవాళకి కూడా 3 సార్లు వరుసకు గెలిస్తే టిక్కెట్ కోసం వివేకానంద రెడ్డిని అవినాష్ రెడ్డి మర్డర్ చేయించాడు అనేది ఎలా ఎస్టాబ్లిష్ చేస్తారు కోర్టులో?
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి కలిసి టిక్కెట్టు వివేకానంద రెడ్డి తీసేసుకుంటున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఓకే చేసేసాడు కాబట్టి ఇతన్ని చంపేస్తే టికెట్ వస్తుందని చేశారు అన్నది కదా
అవును. హ్మ్. హ్మ్.
రెండవ వాదన.
అవును.
అప్పటికే టికెట్ అవినాష్ రెడ్డికి కేటాయించి అవినాష్ రెడ్డి తరపున ప్రచారం వివేకానంద రెడ్డి చేస్తుంటే అదేమంటే ఆ టైంకి ఇంకా బీఫామ్ ఇవ్వలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు అన్ని నియోజకవర్గాలకి ఎవరికి బీఫామ్ ఇవ్వలేదుగా, మరి వాళ్ళందరూ ప్రచారాలు చేసుకుంటున్నారు కదా, వాళ్ళ అభ్యర్థులను ఫైనల్ చేసేసారు కదా.
హ్మ్. అంతే అండి. అవును. హ్మ్.
చివరిలో మార్చింది ఏముందని మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి ముందే చెప్పేస్తాడు మీరు అనేది, మార్చే వాళ్ళని కూడా ముందే చెప్పేశాడు కదా 6 నెలల ముందే.
హ్మ్. హ్మ్. అవును. అంతే గదా! అవును. హ్మ్.
అట్లాగా అతని దగ్గర క్లియర్ ఉంది కాబట్టి ఒక్కసారి జగన్ డిసైడ్ అయితే అందులో వెనక్కి పోడు అనేటటువంటిది క్లియర్ ఉంది.
హ్మ్. హ్మ్.
అవినాష్ రెడ్డికి ఇవ్వాలి, వివేకానంద రెడ్డికి ఇవ్వకూడదు అన్నది జగన్మోహన్ రెడ్డి క్లియర్ ఇంటెన్షన్.
అవును. హ్మ్.
ఇంకా అవినాష్ రెడ్డి ఎందుకు భయపడాలి, ఎందుకు మర్డర్ చేయాలి ప్రాక్టికల్గా ఆ కాన్సెప్ట్లో?
అదే గదా! హ్మ్.
కానీ మనం దాన్ని ఏమంటారు, మీడియా మ్యాట్రిక్స్లో అయితే అవినాష్ రెడ్డి మర్డర్